నమస్తే మేడం. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఒక ఇంటర్వ్యూలో చాలా మాట్లాడుతూ ఉన్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చాను తొంభై తొమ్మిది శాతం, ఈరోజు అక్క చెల్లెమ్మలే నాకు స్టార్ క్యాంపెయినర్లు, మిమ్మల్ని నమ్ముకున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ నూట యాభై ఒక్క సీట్లు వచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి కింద భూమి కనపడలా, పైన ఆకాశం కనపడలా. నా సీట్లు నాయి కాదు, అసలు ఈ జనం నాకు బ్రహ్మరథం పట్టారని చెప్పి నోటికి ఇష్టం వచ్చినట్టు నా ఇంటికి కూడా బెకలని చేయి పెట్టేట ఒక ముఖ్యమంత్రి అసలు అట చేయొచ్చా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీ లెవెల్ ఏంటి, నువ్వేంటి, చేతులతో ఎంటికలు బీకి చూపించాడు ఆ ముఖ్యమంత్రి. ఇవాళ వచ్చేసి మళ్ళీ నన్ను నమ్మండి, నేను అన్నీ చేసి పెడతాను మీకు, నన్ను నమ్మండి అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఆయన ఏమి లేదండి, అందితే జుట్టు. ఇవాళ ముఖ్యమంత్రి ఇదేదంటే ఇవాళ ఇరవై నాలుగుకి వచ్చేపాటికి అందితే జుట్టు పట్టుకుంటున్నాడు, అందపోతే కాళ్ళు. ఆ ఎంప్లాయీస్ అందరు రోడ్డును పడ్డారు. ఇవాళ నీ పరిస్థితి ఏందయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రతి వాడు ఆఖరికి చెయ్యని పోలీసులు కూడా వాళ్ళు నిన్ను వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు బయటకు వచ్చి ఏమీ చేయకూడదు అన్న పోలీసులు కూడా ఇవాళ స్తబ్దుగా పనులు చేయటంలా, వాళ్ళు ఏమి సమ్మెలు అవి చేయటంలా. ఇదివరకు ఎంత జులుం ప్రదర్శించారో జనం మీద, ఇప్పుడు చాలా వరకు సైలెంట్ గిట్ట పెట్టుకొని నుంచుంటున్నారు ఎదురుగా. కాబట్టి వాళ్ళు మేము చెప్పేది ఒకటేనండి, ఏ జగన్మోహన్ రెడ్డి గారికి అది మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు కదా అందరితోటి, మొన్నటిదాకా మీ బిడ్డని మనకేమీ లేవు, నేను పేదాన్ని, మరి మా బిడ్డని ఇప్పుడు మా భూములన్నీ కూడా అధికారుల చేతిలో పెడతాను, నువ్వు పత్రాలన్నీ తీసుకెళ్ళి ఒక ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి పని చేయాలంటే ఎంత టైం పడుతుందో, ఎంత ఖర్చు అవుతుందో ఇవాళ మామూలు సామాన్య మానవులు మా బోటి వాళ్ళు తెలుసు. ఏదైనా ఒక సంతకానికి పోతే ఇవాళ జగమెరిగిన సత్యం నమ్మినా నమ్మపోయినా అలాంటిది మేము అధికారులకు మా భూములు అప్పు చేస్తే మేము అమ్మాలన్నా కొనాలన్నా అధికారులు మీరు కొమ్మక్కయ్యి వాటిని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? మీ బిడ్డని మీ బిడ్డని, అందుకని మా ఆస్తులు కూడా నీ ముడ్డి కింద పెట్టుకుంటావా మీ బిడ్డని అని చెప్పి. ఈ రోజేమో నేను దిగిపోతాను, నేను ఇప్పుడే దిగిపోతా, ఎందుకు దిగిపోవటం ఉండు, నీ ఇంటికి కూడా బేకలేరు కదా జనం, ఉండు దిగిపోవటం ఎందుకు, ఎలక్షన్ ఇంకా రెండు నెలలే ఉంది, ఇంకా రెండు నెలలు కూడా ఉండయ్యో లేవో తెలీదు. మీ సిగ్గులేని మొహాలకి ఏం చెప్పాలంటే మంత్రులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇంకా పొగరేం తగ్గల వాళ్ళకి. ఇవాళ దిగిపోతాం కాదు, వైనాటి పులివెందులని సవాల్ చేస్తున్నారు TDP వాళ్ళు. ఇవాళ నువ్వు సెవెన్ నో వన్ సెవెంటీ ఫైవ్ కాదు, వైనాటి పులివెందులు అని కూడా అంటున్నారు. ఎప్పటికైనా చెప్పే నీ నీ అభివృద్ధి ఎంతవరకు ఉందో, నువ్వు ఇవాళ చేసిన పనులు ఎంతవరకు ఉండయ్యో, సంక్షేమ పథకాలు అంటాం, సగం మందిని ఫిల్టర్ చేస్తుంటివి, సగం ఏంది ముప్పై మందిని ఫిల్టర్ చేసి పాతి మంది సంక్షేమ పథకాలు అందిస్తున్నావు. ఈ రకంగా చేసే నువ్వు ఇవాళ మమ్మల్ని అమరావతి రైతులు అని ఇవాళ మేము రైతుగా కూడా మాట్లాడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ పౌరురాలుగా చెబుతున్నాను, నువ్వు బీకేది ఏమీ లేదు నిజం మాట అంటే నీ ఎంటికలు నువ్వు బీక్కో రోజు ఇంట్లో కూర్చొని, ఎందుకంటే ఇవాళ నీ సమస్యలు అన్నీ ఉండవు నీ చుట్టూతా. నీ ఎమ్మెల్యే వాళ్ళు ఉంటాడో తెలియదు, రేపు పక్క పార్టీలో పోతాడో తెలియటల్లా, ఒక్కొక్కరు మెల్లిగా జారుకుంటున్నారు వాళ్ళు ఇష్టం వచ్చిన కళ్ళే. జనసేన పోయేవాళ్ళు జనసేన, TDP పోయేవాళ్ళు TDP కి పోతున్నారు. నువ్వు నీ ప్యాలెస్లో ఏనాడు ఎవరిని రానీవు, నువ్వు ఎక్కడ మమ్మల్ని చూసినా కూడా అద్దద్దా అంటే భయపడిపోతున్నావు. అలాంటి నువ్వు నిన్ను నమ్ముకున్న నీ క్యాడర్ కానీ ఎవరైనా సరే ఇవాళ బయటకు వచ్చేస్తున్నారు, అమ్మో వీళ్ళ కింద ఉండలేమని చెప్పి. మేము ఒకటే చెబుతున్నాం ముఖ్యమంత్రి గారికి, why not one seventy five one why not సెవెనే, అటు ఐదు ఇటు ఒకటి కూడా పోయి అసలు నీకు సెవెనే వస్తాయి అనుకుంటున్నాం మేమైతే నిజంగా.
రావాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీ పొగరు ఆ విధంగా ఉంది. ఎవరైనా అధికారం ఇచ్చినప్పుడు అధికారం ఎట్లా ఉపయోగించుకోవాలో తెలిసినాడు, అనుభవజ్ఞుడు అయినాడు. ఐదు కోట్ల ఆంధ్రుల జీవితాన్ని చేతిలో పెట్టుకొని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఏది కూడా ఇవాళ ముఖ్యమైన పాయింట్లు అమరావతి లేదు, పోలవరం లేదు, ఏదీ లేదు. నీ ఇష్టం వచ్చినట్టు పాలన చేసావు. సంక్షేమ పథకాల పేరుతో రైతు బజార్ ఏంది, కలెక్టర్ ఆఫీస్ ఏంది, ఆఖరికి తాగుబోతు వాళ్ళ లైసెన్సులు తాగుబోతు వాళ్ళ మీద కూడా ఇవాళ నువ్వు డబ్బులు తాకట్టు పెట్టావు పదిహేను ఏళ్ల పాటు. ఈ రకంగా సంపాదించే నీ సంపాదన నువ్వు ఈ రాజ్య రాష్ట్రాన్ని తాకట్టు అది అసలు అయిపోయింది. తాకట్టు ఇంకా పెట్టేదేముంది? వీళ్ళందరినీ పెట్టావు, అన్నీ పెడుతున్నావు గవర్నమెంట్ ఆఫీసులన్నీ. ఎప్పటికైనా నీ నీ స్థాయి నువ్వు తెలుసుకొని ముఖ్యమంత్రిని నేను హుందాగా ఉండాలి, జనాన్ని పరిపాలించాలని లేదు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్న చేసేది ఏమి లేదు, లేవు ఉందే నెల.
అంటే ఈ ఐదేళ్ళలో నాకు ఎలాంటి బాధలు లేవు, ప్రజలందరికీ సుభిక్షంగా పరిపాలన ఇచ్చాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన హామీలు అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్ గారు.
ఇప్పుడు
ఏమంటారు?
ఈ ఐదేళ్ళలో నీకు బాధ లేదు, కానీ రాజధాని అనే దాని అది ఒకటి ఉందా అండి అసలు? పోనీ ఆ రాజధానిని ఒప్పుకొని నువ్వు ఆ రాజధానిని ఒప్పుకొని అన్నీ చేసినాడివి, నువ్వు రాజధాని కోసం కోర్టుకి ఎందుకు ఎక్కుతున్నావు? ఇప్పుడు వాళ్ళ రాజధాని అమరావతి అని అన్ని చోట్ల ఉపయోగిస్తున్నారు వీళ్ళు పేర్లు పెట్టి. ఎక్కడికన్నా మన రాష్ట్రం తరపు నుంచి మీరు ఏదన్నా పంపాలన్నా చావాలన్నా రాజధాని అమరావతి అని పెట్టుకుంటున్నారు. ఎట్ the same time మీరు రాజధాని అమరావతి వద్దు, ఈ శాసన రాజధాని నేను పరిపాలనా రాజధాని ఆడో పెడతానని చెప్పేసి నువ్వు విశాఖపట్నం పోవాలనుకుంటున్నావు. ఇంకా నేనేం చేశాను? నా ప్రజలు సుభిక్షంగా ఎవరుండారండి? నిన్న ఎస్మా వాళ్ళ మీద మీరు ఉద్యోగాలు రాకపోతే సమ్మె చేస్తే తీసి పారేస్తా అని చెప్పావు అంగన్వాడీని. తీసి పారేసి వాళ్ళ మీద ఎస్మా చట్టం అన్నా, నీ బంద చట్టం, నీ పాడి చట్టం, నీ పచ్చి బదలు మీ దినాలు చేసుకొని వా ఆడాలని మామూలుగా లాగారా పోలీసులు? అమరావతి రైతుల్ని ఏ రకంగా చేశారు? ఇవాళ అంగన్వాడీ ఆడాలని పట్టుకొని నువ్వు ఆ రకంగా చేస్తా, పసిపిల్లలకి అన్నం పెట్టి గర్భిణీ స్త్రీలకి బలమైన ఆహారం పెట్టే వాళ్ళనా నువ్వు ఆ రకంగా చేసేది? కూర్చొని కూర్చొని వాళ్ళు కూడా ఇప్పుడు నెల పదిహేను రోజులకి వాళ్ళకి ఈ చట్టం ఒకటి ఉపయోగించి ఇది లేకపోతే మిమ్మల్ని సజ్జలేవుడండి ఆ మాట చెప్పటానికి. అసలు సజ్జలేవుడు ఆ మాట చెప్పటానికి దాని అధికారులు చెప్పాలి వచ్చి. పరిపాలన మేము చేయట్లే, అధికారుల చేతిలో ఉంది, పరిపాలన ఏమి లేదంటారు. చెప్పేదే మీరు, చేసేది అధికారులు. కాబట్టి యథా రాజా తదా అడ్మినిస్ట్రేషన్ లాగే చేస్తున్నారు. కాబట్టి నీ జనం సుభిక్షంగా ఏమి లేరు. ఇవాళ బతికేదే వైసీపీ నాయకులు, మిగిలిన వాళ్ళు అందరూ జీరో మార్కులు వేసుకొని ఎవరి కాళ్ళు నిన్ను ఎప్పుడు దించుదాం, అసలు టైం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. ఈ ఓట్లు అయితే ఇంకా తొందరగా వస్తే బాగుండు అనుకున్నారు. అదేందో ఇంకా రెండు నెలలు చచ్చినాయి ఆ ఓట్లు, ఆ ఓట్లు వస్తే నువ్వు ఎప్పుడు దిగిపోతావా అని చూస్తున్నారు. అమరావతి రైతులు కూడా ఇప్పుడు మేము కౌలు కోసం కూడా చూడట్లేదు, కోర్టులో ఎటు మాకు వేయవని తెలుసు. ఈ రకంగా అయినా లాస్ట్ సంవత్సరం వీళ్ళని ఏడిపిద్దాం అనుకుని ఇన్ని రకాలుగా ఏడిపించాను. వీళ్ళు కోర్టులు అన్నింటిలో విజయం సాధించారు. నా మీద కోర్టు పొద్దుకూకులు నాకు మొటికాయలు ముడుతుంది. ఈసారి కౌలు విషయంలో చేద్దాం అనుకున్నా చేసావు, లేకపోయినా ఉండే వాళ్ళ ఎకరం రైతువే నేను, కౌలు లేకపోయినా సరే నేను కౌలు కోసం చూడట్లే, ఎలక్షన్ ఎప్పుడైతే నేను దించుదామనేది అట్ట నా వాట అలాంటి వాళ్ళు ఇవాళ అమరావతిలో చాలామంది ఉన్నారు. ప్లస్ ఆంధ్రప్రదేశ్ మొత్తం పదమూడు జిల్లాల వైజ్గా చూస్తే ఎక్కువ మంది నిన్ను దించడానికి కంకణం కట్టుకొని చూస్తున్నారని మనవి చేసుకుంటున్నాను.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టారు, నా చెల్లిని తీసుకొచ్చి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నిలబెట్టాడు ప పరోక్షంగా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు ఈ రోజున.
పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఎవరికి ఎలా గుణపాఠం చెప్పాలో బాగా తెలుసు అని చెప్పేసి కూడా ఈరోజు దేవుడు ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
గుణపాఠం నీకే చెప్పాడయ్య, మాకేం చెప్పలే. ఎందుకంటే ఒకప్పుడు నీ పాదయాత్రలో నీకు బాగోలేదని నీ చెల్లెల్ని నీ అమ్మని తిప్పావు, తిప్పి దేశం రాష్ట్రం మొత్తం తిప్పి ఒక ఛాన్స్ ఇండి రాజన్న రాజ్యం వచ్చింది, మా షన్నీకి ఛాన్స్ ఇండి మా బన్నీకి ఛాన్స్ ఇండి అని మీ అమ్మ తిరిగింది. ఇప్పుడు నీ చెల్లెలు కూడా మా అన్నయ్యకి ఛాన్స్ ఇండి రామరాజ్యం వచ్చిందని ఆమె తిరిగింది. పాదయాత్రను ఎలక్షన్ క్యాంపెయిన్లను జోరుగా చేసి మీ ఆడాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చాడు ఓట్లు. ఓట్లు వేసిన తర్వాత నువ్వు ఇంట్లో చెల్లెల్ని ఎవరిని చూసా? నువ్వు గడపలో చెల్లెలకి ఎవరికైనా న్యాయం చేసావా? ఒక చెల్లెలు చూస్తేనే పక్క రాష్ట్రం పోయి పార్టీ అందా, ఆ పార్టీ కూడా లేదు. నాకు నువ్వు కేసీఆర్ ఇద్దరు ఒకటే కనుక చెల్లెల మీద మనసు కూడా నీ రాజకీయ జీవితానికి నీ చెల్లెలు బలి అయిపోయింది. నువ్వు కేసీఆర్తో ఉన్న స్నేహంతో నీ చెల్లెలు కూడా ఎక్కిరానిపోయావు హైదరాబాద్లో. అందుకని ఆమె కూడా పోయి ఇప్పుడు అసలు కాంగ్రెస్లో కలిసింది. నా కుటుంబాన్ని ఎవరు ఎడగొట్టారు? నీ కుటుంబాన్ని నీ కుటుంబాన్ని ఎవరు ఎడగొట్టలా, నీ చెల్లెల్నే నువ్వు దూరం చేసుకున్నావు. ఆమె పోయి ఎవరు ఆలంబన అనుకున్నా అసలు మీ ఇద్దరు ఒకటేనేమో అది కూడా అనుకుంటున్నారు జనం ఇండైరెక్ట్గా. ఆ తమ్ముడేమో అన్నేమో బీజేపీని పట్టుకున్నాడు, చెల్లెలు కాంగ్రెస్ని పట్టుకుంది. అయ్యి అయితే రెండు జాతీయ పార్టీలే, ఇద్దరు కలిసి పైన ఏదైనా మందేలే అనేటట్టు ఉండారు అనుకుంటున్నారు. మా కుటుంబాన్ని ఎడగొట్టింది ఎడగొట్టింది అని చెప్పేసి అనే కాంగ్రెస్ని ఇవాళ నువ్వు ఏం చేయదలుచుకున్నా, నువ్వు ఇలా అవకాశం వస్తే ఆ కాంగ్రెస్తో కూడా పొత్తు పెట్టుకుంటావు. నువ్వు కుటుంబాన్ని ఎడగొట్టా నువ్వు చెప్పొద్దు. అంబానీని ఒకప్పుడు ఎన్నో తిట్టావు, ఇవాళ అంబానీ కోసం నీ రాజ్యసభ సీటు కూడా త్యాగం చేసావు. ఆంధ్రప్రదేశ్ నుంచి నీ రాజ్యసభ సీటు ఎవరో గుజరాత్లో వాడికి త్యాగం చేసావు నువ్వు. కాబట్టి నువ్వు ఎంతటిగానుడివి, ఎంత సన్నాసి అడుగు అందరికీ తెలుసు. నీ చెల్లెల్ని ఎవడు ఎడగొట్లా, పోయి తెచ్చుకో ఇవాళ పోయి నువ్వు తెచ్చుకో అంటున్నాడు కదా సజ్జలు కూడా. ఇలా అసలు వరస్ట్గా పెట్టారు ఒక కామెంట్ చూసుకో నువ్వు, అది ఎంత చండాలంగా పెట్టారంటే అసలు విజయమ్మ కూతురు రాజశేఖర రెడ్డి కూతురు కాదు ఆమె ఎవరు అని పెట్టాడు ఎవడో రవీందర్ రెడ్డి అంట, వరా రవీందర్ రెడ్డి అంట. ఇందాకే మేము పోస్టులో చూసాం. వాడిని ఏం చేస్తారు రేపు సోషల్ మీడియాలో వాళ్ళని ఏమైనా చేస్తారా మీరు? వాళ్ళని ఏం చేస్తారు? పచ్చిగా పెట్టాడు కామెంట్. ఇంకా నేను చెప్పింది చాలా చిన్న మాట ఇది, ఆమెకు బొట్టలేదని చెప్పాడు, ఇంకా పచ్చిగా కూడా పెట్టాడు వాడు ఎవడో ట్విట్టర్లో. అది చూసుకో ఒకసారి. సోషల్ మీడియాలో ఏదో అన్నారని జనాన్ని ఇది చేయటం కాదు, నువ్వు అన్న మాటలు నీకు ఎదురు కొడుతుంది. దేవుడు న్యాయం చూస్తున్నాడు కాబట్టి నీ వాళ్ళే నీకు పెడుతున్నారు వాళ్ళు ఎదురు. కాబట్టి దేవుడు ఎక్కడైనా న్యాయమే చూస్తాడు. నువ్వు దేవుడి దగ్గర ఎంత పక్షపాతం చేసి ఎంత సొమ్ము తింటున్నావో. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం మీ హవా అయ్యింది. నిన్నగా మనం చెబుతున్నారు ఏందో వాచి అని, ఆ రెండు కోట్లు ఇల్లు చేసే వాచి అని చెప్పేసి ఒక లాయర్కి ఇచ్చారని జడ్జి గారికి అని చెప్పేసి మరి వాళ్ళ ధర్మారెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి. అట్లాంటివన్నీ అసలు తిరుమల అంతా మాదేనని గుప్పెట్లో పెట్టుకున్నాం. ఇవాళ ఒకటే జనాన్ని మనవి చేసుకుంటున్నాను. ఇవాళ పందాలు కాదు, తిరుమల అంటే ఫస్ట్ నుంచి ఆధ్యాత్మిక దాన్ని ఒక కేంద్రంగా చేయాలని ప్రతి ఏ పా పాలకుడు వచ్చినా ఏ ముఖ్యమంత్రి అయినా దాన్ని ఆవేలోనే చూసి అలాగే చేశారు. కానీ నువ్వు ఇప్పుడు అది కనుక వదిలితే నువ్వు అక్కడ ఏదో ఒకటి చేస్తావు. అక్కడ గుడిలో అయితే ఉన్నాయి, ఆ రకంగా దాన్ని పవిత్రతను కూడా నాశనం చేస్తున్నారు మీరు. ఆ సొమ్ము అంతా తింటున్నారు. తిరుమల తిరుపతి సొమ్ము ఎంతోమంది హాస్పిటల్ కానీ పేద విద్యార్థులు కానీ ఎన్నో పెట్టి నడిపిస్తున్నారు. డబ్బు అంతా అట్లా చేస్తున్నారు. అది కులం మతం చూడదు, ఎవరి బాగోపైనా వెళ్ళి చేసుకుంటారు. అలాంటి తిరుమలను కూడా నువ్వు నాశనం చేసి ఇంకా డబ్బంతా మీ స్వార్జితంగా మీరు వాడుకుంటా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. కాబట్టి దేవుడు న్యాయం చూపిస్తాడు ఎప్పటికైనా కాదు, రేపు ఈ రెండు రెండు నెలలు పోతే న్యాయం చూపిస్తాడు. నీ చెల్లిని నువ్వు కలుపుకోకుండా పోయావు, కాంగ్రెస్ ఎందుకు ఎడగొట్టింది? ఏ నువ్వు వస్తే జూనియర్ ఎన్టీఆర్ నాటేసుకోవట్లే నువ్వు పోయి. మీరు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని లక్ష్మీ పార్వతిని, మరియు నువ్వు రామారావు కుటుంబ సభ్యులైన లక్ష్మీ పార్వతిని వదులుతుంటారు కదా తేపకోలి. ఆ సన్నాసిది ఉండమోగుడికి ఇడాకులు ఇవ్వకుండా ఈ మొగుడు నా మొగుడు అని రామారావు సంతానం మీద రామారావు మేము పొద్దుకులు ఆ సిగ్గులేని మొక్కంది అది వచ్చి పడింది. నువ్వు ఎట్టెడగొడుతున్నా జనాన్ని, నువ్వు ఎడగొట్టావు నువ్వు ఎడగొట్టావు, ఇవాళ వాళ్ళు పోయి కూర్చున్నారు, అంతేగాని తేడా ఏమి లేదు. నువ్వు బాగానే ఎడగొట్టావు. ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ రావట్లేదంటే అసలు మిమ్మల్నే తిడుతున్నాడు, మీ పార్టీలో ఆయన మంత్రి కొడాలి నాని రానియట్లేదని. కాబట్టి మనసులో మీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాక. నీకు ఏదైనా తాతకు పెట్టిన బొచ్చ తరతరాలు ఉంటుంది, తలయపునే ఉంటుంది, మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ మన కొడుకు మనకే పెడతాడు. ఆ తీరులోనే నీదంతా సాగుతుంది, సాగని తప్పకుండా నువ్వు ఓడిపోతావు, నిన్నెవరు ఎడగొట్టే పని లేదు. ఇప్పుడు నీదేందో నీ బలమేందో నీకు తెలిసింది, నీ ఎమ్మెల్యేలు అంతా మెల్లిగా జారుకుంటే. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు కథ జ్ఞానోదయం అయినట్టుంది అనుకుంటున్నాను నిన్నటి మాటతో. నేను ఇప్పుడే దిగిపోతా, ఇప్పుడే రాజు దిగిపో, ఎలక్షన్ తీసుకురా, వచ్చే నెలలోనే తీసుకురా, ఎవడొద్దన్నాడు నిన్ను, ఫిబ్రవరి లాస్ట్లో తీసుకురా ఎలక్షన్ కోడ్ పెట్టేసి ఆ హడావుడిగా కేంద్రానికి చెప్పి. కాబట్టి నువ్వు ఏ మాట అయినా మాట్లాడతావు, ఏదైనా చేస్తావు. పేద నిరుపేద ముఖ్యమంత్రి పాపం రేపు ఎలక్షన్లో డబ్బులు కూడా లేవు పెడతానికి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెబుతున్నాడు, నీకు దేవుడు తప్పకుండా నీకు వరకు నీవు ఎంత చేసావో న్యాయం చేస్తాడు అంతవరకు అని మేము కోరుకుంటున్నాం.